ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సివిల్ సప్లైస్ విభాగంలో ఒక నూతన ఒరవడిని సృష్టించింది. ఎందుకంటే గత ప్రభుత్వం స్టోర్ల పరిస్థితిని, సివిల్ సప్లైస్ని ఎంత దారుణంగా ప్రవేశపెట్టిందో, గత ప్రభుత్వం, గత పాలకులు ఏ విధంగా ప్రవర్తించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చూశారు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తక్షణము గత ప్రభుత్వంలో బండి వెనకాల, బండి కాడ నిలబడి ఎక్కడన్నా క్యూ సిస్టంలో ముసలివారని కాకుండా, వయసు ఉన్నవారు కాకుండా ఒక్క రోజు, రెండు రోజుల్లోనే ఈ నిత్యావసర వస్తువులు తీసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో మాట ఇచ్చిన ప్రకారము తక్షణము స్టోర్లన్నీ తెరిపించడము, నెలవారీ ఎప్పుడైనా సరే ఇక్కడ వచ్చి నిత్యావసర సరుకులు తీసుకునే విధానంతో ఈ స్టోర్ల పరిస్థితి రావడము, అలాగే గత ప్రభుత్వంలో బోగస్ కార్డులు, చాలా కార్డులు ఉండేటివి. ఒక్కొక్క ఇంటికి ఇద్దరు చొప్పున, ముగ్గురు చొప్పున కార్డులు కలిగి ఉండేవారు. ఆ కార్డులంతా ఏరివేసి ఇప్పుడు స్మార్ట్ కార్డ్ అని, స్మార్ట్ కార్డ్ సిస్టమ్ తేవడము, ఈ స్మార్ట్ కార్డ్ సిస్టంలో ఒక ఒరవడిని సృష్టించడము, అలాగే గత ప్రభుత్వంలో 65 సంవత్సరాలు వయసు మళ్ళిన గలవారు, వయసు గలవారు నిత్యము క్యూలో వచ్చి నిలబడి తీసుకునేవారు. కానీ ఈ ప్రభుత్వము దాన్ని మినహాయింపు ఇచ్చింది. 65 సంవత్సరాల వయసు కలిగిన వారు ఎవ్వరు కానీ స్టోర్ల దగ్గర రావాల్సిన అవసరం లేదు. డీలరే వాళ్ళ ఇంటికాడ వచ్చి నిత్యావసరాలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలా, ఎవరికైతే 60 సంవత్సరాలు ఉంటాయో వాళ్ళు ఎవరు కానీ ఈ స్టోర్ల దగ్గర రావాల్సిన అవసరం లేదు. డీలరే వచ్చి వాళ్ళ ఇంటికి మీకు నిత్యావసర సరుకులు అందిస్తారని తెలియజేస్తూ, అలాగే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న కుటుంబ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.